తిరుప్పావై అనేది గోదాదేవి విష్ణువుని కీర్తిస్తూ గానం చేసిన 30 పాసురాల గీతమాలిక. ఆండాళ్ళంటే చల్లని తల్లి. తిరు అంటే ఒక మంగళవాచకం, శుభప్రదమైనది. పావై అంటే వ్రతము అని అర్థం. ఇది శుభప్రదమైన ధనుర్మాస వ్రతం. ఓంగి ఉలగళந்த உத்தமன் பேர்பாடி நாங்கள் நம்பாவைக்கு சாற்றி நீராடினால் தேங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலோடு கயலுகளா பூங்குவளைப் போதில் பொறிவண்டு கண்படுப்பா தேங்காதே உக்கிரிந்து சீர்த்த முலை பற்றி வாங்கா குடம் நிறைக்கும் வள்ளல் பெரும்பசுக்கள் நீங்காது செல்வம் நிறைந்து ఏలోరెంబవాయ్ అంటూ గోదాదేవి గానం చేసింది. వామనావతారమున త్రివిక్రముడుగా అవతరించి భూమిని కొలిచిన ఆ దివ్యచరణుని దివ్యనామములు గానం చేయుచు ధనుర్మాస వ్రతాన్ని ప్రాతకాలంనే స్నానమాచరించి నోచినచో ధరణిలో దరిద్రం అనేది ఉండదని, ప్రతి మాసంలో 3 సార్లు వరుణుడు వర్షిస్తాడని, ధాన్యములు సమృద్ధిగా పండుతాయని, గోవులు పాలు సమృద్ధిగా ఇస్తాయని, కరువు కాటకాలు అనేవి తలంపులోకి కూడా రావని, సర్వసంపదలతో తులతూగుతామని, కావున ఈ వ్రతం చేద్దాం రమ్మని తన ప్రాణమిత్రులందరినీ పిలుస్తుంది గోదాదేవి.